Rudrakshi YouTube ప్రేక్షకులందరికీ ధన్యవాదములు. ఈరోజు మనం ఆరోగ్యం కోసం కొన్ని చిట్కాలు తెలుసుకుందాం. ఆరోగ్యం బాగుండాలంటే మనం ఎటువంటి ఆహారాలు తినాలి అనే దానిపై ఈరోజు కూరగాయల్లో బెండకాయలు, ఇంగ్లీష్లో ఓక్రా అంటారు. బెండకాయల్ని మనం ఈరోజు బెండకాయల్లో ఎటువంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి, అనారోగ్య ప్రయోజనాలు ఉన్నాయి అనేది ఈరోజు బెండకాయల గురించి మనం తెలుసుకుందాం. బెండకాయలు బెండకాయలు ఇంగ్లీష్లో ఓకేఆర్ఏ ఓక్రా అనేది ఇంగ్లీష్ పదం. అయితే ఇది బెండకాయలు అనేవి ఒక శాకాహార కూరగాయలు. దీనిని తెలుగులో బెండకాయలని పిలుస్తారు. ఇది భారతదేశంలో సహా అనేక ఆహార సంస్కృతుల్లో ప్రసిద్ధి చెందింది. బెండకాయలు ఆరోగ్యకరమైన ఆహారంగా పరిగణించబడతాయి. ఎందుకంటే ఇవి పోషకాలను, విటమిన్లను, ఖనిజాలను కలిగి ఉంటాయి కాబట్టి. వీటితో మనకి ఎటువంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో ఇప్పుడు మనం చూద్దాం. బెండకాయల్లో ఫైబరు, అధికమైన ఫైబర్ను కలిగి ఉంటాయి. ఇది జీర్ణ వ్యవస్థకు సహాయపడుతుంది. ఇందులో విటమిన్స్ సి, మంచి విటమిన్ సి మూలం. ఇది రోగనిరోధక వ్యవస్థను మెరుగుపరుస్తుంది. ఎక్కువ తక్కువ క్యాలరీలు ఉన్నాయంటే బెండకాయల్లో మాత్రమే. తక్కువ క్యాలరీల ఆహారం కావడంతో ఇది బరువు తగ్గడానికి సహాయం పడుతుంది. శరీరంలో చక్కెర స్థాయిని నియంత్రించేందుకు కూడా బెండకాయ ప్రధాన పాత్ర పోషిస్తుంది. బెండకాయల్లోని ఫైబర్ రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడుతుంది. వంటకాల్లో బెండకాయలు పులుసు, కూర, ఫ్రైలు మరియు రొట్టెల వంటి వంటకాల్లో ఉపయోగించవచ్చును. బెండకాయ రుచికరమైనటువంటి వంట పదార్థము.
ఇదండి బెండకాయ కూర వల్ల మనం ఆరోగ్యానికి ఇన్ని రకాల పోషకాలు, విటమిన్స్, అన్ని రకాల మనకి ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే మన పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా రావాలనుకుంటే మన రుద్రాక్షి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన Rudrakshi YouTube channel, Rudrakshi Facebook channel, Rudrakshi Instagram channel, Rudrakshi Twitter channel follow అవ్వండి. Thank you for watching. నమస్కారం, ధన్యవాదములు.